హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్స్ చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు కుక్కర్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ బిజీ లైఫ్లో కుక్కర్ లేనిది అస్సలు పని కానే కాదు. అలాగే మనకి కుక్కర్ లేకపోతే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి పప్పు 10 నిమిషాల్లో కావాల్సిన పప్పు మినిమం అంటే ఒక 45 మినిట్స్ పడుతుంది అనమాట. అలా గ్యాస్ వేస్ట్ అవుతుంది. అలాగే మనకు పని కూడా ఫాస్ట్గా కాదు. అలా కుక్కర్లు వాడేటప్పుడు ఇలా కుక్కర్ మూతది కట్టర్ ఉంటుంది కదండి, గ్యాస్ కట్టరు. ఇది మనకి ఒక్కొక్కసారి లూజ్ అయిపోయి కుక్కర్లో నుంచి ప్రెషర్ బయటకు వస్తూ ఉంటుంది. అలాగే కుక్కర్ అంతా లీక్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొత్త గ్యాస్ కట్టర్ కొనాల్సిన పని లేకుండా ఇలా ఉండే వాటిని ఈజీగా ఎలా చేసుకోవాలంటే కుక్కరు కట్టర్కి అయితే తడి చేసేసి దానికి గోధుమ పిండి అయితే పుయ్యండి. గోధుమ పిండి పూసేసి తర్వాత ఇంకా కుక్కర్కి పెట్టేసేయండి. అది వేడి తగలం వల్ల స్టిఫ్గా అయిపోతుంది అనమాట. అంటే ఇది గోధుమ పిండి అనేది కొద్దిగా జిగటగా ఉంటుంది కదా, దానికి అతుక్కొని పోతుంది. అలా అతుక్కొని పోయినప్పుడు మనకి కుక్కర్లో నుంచి లీకేజ్ అనేది ఉండదు, అసలు ప్రెషర్ అనేది బయటికి రాదు, బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొత్త కుక్కరు మూత కొనాల్సిన పనే ఉండదు, ట్రై చేయండి, యూజ్ అవుతుంది. సెకండ్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ పంచదార అయితే వేయండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పాలనైతే వేయండి. పాలు పంచదార రెండింటిని బాగా కలపండి. ఇలా బాగా కలపండి, మనకి పంచదార అనేది పాలుల్లో కలిసిపోవాలన్నమాట. ఇది మనకి బెస్ట్ బ్యూటీ టిప్గా అయితే పనిచేస్తుంది అనమాట. ఎలా అంటే మనకి స్కిన్ అనేది ముడతలు ముడతలుగా వచ్చేస్తూ ఉంటుంది. ఈ చలికాలము ముడతలు వచ్చినట్టుగా, అలాగే మనకి స్కిన్ అంతా పగిలినట్టుగా వస్తుందన్నమాట. అలా ముడతలు రాకుండా ఉండాలి, స్కిన్ అంతా పగిలినట్టుగా లేకుండా ఉండాలి అని అంటే ఇలా మనం పాలుల్లో పంచదార వేసి బాగా కలిపేసి దీన్ని కనుక మన ఫేస్కి హ్యాండ్స్కి అప్లై చేసామనుకోండి, స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. అలాగే ప్యాచెస్ ప్యాచెస్ మాదిరి రాకుండా ఉంటుంది. అలాగే చిన్న వయసులో తొందరగా ముడతలు అనేది వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా అస్సలు ముడతలు అనేది రావన్నమాట. ఇది మనం చేత్తో కానీ లేదు అని అంటే ఇలా ఒక కాటన్తో కానీ అప్లై చేయండి. ఈ పాలని ఇలా బాగా అప్లై చేసేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు ఆరనివ్వాలన్నమాట. ఇది మనం ఇలా అప్లై చేయంగానే ఆరిపోతూ ఉంటుంది. మనం ఇలా బాగా అప్లై చేసేసి చూడండి, నేనైతే చేత్తో కూడా చేస్తున్నా, మీ ఇష్టం ఎలా అయినా చేసుకోండి.
ఇంకా ఒక 15 నుంచి 2 నిమిషాలు బాగా ఆరబెట్టేసేయండి. అలానే వదిలేసినామంటే ఆరిపోతుంది. అప్పుడు స్కిన్ అంత ఎలా అవుతుందంటే టైట్గా పట్టేసినట్టుగా అయిపోతుంది అనమాట. మనం పంచదార వేయడం వల్ల అది పాకం మాదిరి వచ్చేసి పట్టేసినట్టుగా అయిపోతుంది. స్కిన్ అంతా టైట్గా అయిపోతుంది. మనకి స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. ఈ చలికాలము చాలా బాగా ఉపయోగపడుతుంది. ముడతలు ఉండేవారు కూడా రోజు ఇలా చేశారనుకోండి, కొన్ని రోజులకి నార్మల్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, చాలా మందికి అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క లేడీస్కు చాలా మందికి అయితే పీరియడ్స్ టైంలో ఎక్కువగా కడుపు అనేది నొప్పి తీస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మెడికల్ షాప్ నుంచి మందులు తెచ్చుకొని అవి ఇవి వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోవాల్సిన పని లేకుండా అవి ప్రతిసారి వేసుకోవడం హెల్త్ కూడా మంచిది కాదు. కాబట్టి ఇలా అయితే చెయ్యండి. ఒక టేబుల్ స్పూన్ వామునైతే ఇలా ఒక గ్లాస్ వాటర్లో వేసేసి ఒక గంట సేపు నానబెట్టండి. తర్వాత ఆ వాముది అదంతా దాంట్లోకి వాటర్లోకి దిగుతుంది అనమాట. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా వేడి చేయండి. ఇది ఎలా వేడి చేయాలంటే ఉడుకుతుంది కదా, అలా ఉడకనివ్వాలన్నమాట. ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుతూ అప్పుడప్పుడు వెయిట్ చేయండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే వేడి చేయండి. తర్వాత ఆ ఫ్లేవర్ అంతా వాటర్ లేక వచ్చేసింది అనమాట. తర్వాత ఇంక ఇలా బాగా మరిగిన తర్వాత మూత పెట్టేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు మూత అలానే పెట్టేసామంటే ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది. తర్వాత ఈ విధంగా టీ ఫిల్టర్తో వడగట్టేసేయండి. ఇలా మొత్తం వడగట్టేసేసి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేసేయండి. మరి పూర్తిగా చల్లగా కావద్దు. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగామంటే పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. దీన్ని 4-5 డేస్ వరకు తాగొచ్చు. మనకి కడుపు నొప్పి అనేది అస్సలు ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా స్వీట్స్ తెచ్చుకుంటాం కదా, ఇలా మనకి పప్పుల గట్టాలు కానీ లేదు అని అంటే ఇలా చెక్కిలాలు అంటారు కదా, అవి ఏదైనా సరే స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు మనం కొద్దిగా మూత కనుక లూజు పెట్టేసామనుకోండి, చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి. ఇంకా చీమలు పట్టిన తర్వాత తినాలంటే తినలేము, అలా అని పడేయలేము. అందుకోసమని చీమలు పట్టకుండా ఉండాలి. పిల్లలు పొరపాటున మర్చిపోయినా కూడా మూత సరిగ్గా పెట్టడము మర్చిపోయినా కూడా చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టేసేయండి. తర్వాత దీనికి మూత పెట్టేసి ఆ బాక్స్ చుట్టూరా లేదు అని అంటే మూత పైన మొత్తము ఇలా మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని కొద్దిగా కాటన్ పైన వేసేసుకోండి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని దీన్ని కనుక మనము ఇలా అప్లై చేసామనుకోండి, ఆ డబ్బాకి మొత్తం చుట్టూరా ఇలా మూత పైన, అసలు మూత సరిగ్గా పెట్టకపోయినా లేదు అని అంటే అసలు మూత పెట్టకపోయినా కూడా మనకి చీమలు అనేది పట్టవు. ఎందుకంటే చుట్టూరా కూడా అప్లై చేసాం కాబట్టి ఆ ఘాటు వాసనకు ఆ స్మెల్కు చీమలు అనేది అస్సలు రావు. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి మెడిసిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఏదో ఒకటి టాబ్లెట్స్ కానీ లేదు అని అంటే ఇలా ఐ డ్రాప్స్ కానీ ఇలా రకరకాలు ఏదైనా సిరప్లు కానీ వాడుతూ ఉంటాము. అలాగే మనము ఫేస్కు వాడే క్రీమ్ కూడా వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనం దాటిపైన ఉండే అక్షరాలు చాలా చిన్నగా ఉంటాయి కదా, ఒక్కొక్కసారి అస్సలు కనిపించవు అన్నమాట. మనకి దానిపైన ఎక్స్పైరీ డేట్ ఉందో లేదో తెలుసుకోవాలని కూడా కనిపించదు. అలాంటప్పుడు ఇలా చెయ్యండి, మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇలా సెల్ ఫోన్లో మనం ఫోటో తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోటో తీసి పెట్టుకున్నప్పుడు కూడా మనకి ఏదైనా టాబ్లెట్స్ ఎక్స్పైరీ అయిపోయినాయా లేదా అనేది మనకి టాబ్లెట్స్ పైన అది కనిపించకపోయినా చూసుకోవచ్చు. అలాగే చూడండి, ఎంత చిన్న అక్షరాలైనా కూడా మనం ఇలా సెల్లులో ఫోటో తీసుకొని జూమ్ చేసామనుకోండి, అవి చాలా పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. నార్మల్గా చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇలా చూసామంటే చాలా పెద్దగా కనిపిస్తుంది. అలాగే ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. దాని కాస్ట్ ఎంత అనేది కూడా ఈజీగా ఈ విధంగా అయితే కనుక్కోవచ్చు అనమాట. ఎంత చిన్న అక్షరాలు ఉన్నా సరే మనం సెల్ ఫోన్లో ఫోటో తీసుకొని జూమ్ చేసామంటే పెద్దగా కనిపిస్తుంది. ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. ఇంకా ఈ చలికాలము స్టార్ట్ అయింది కాబట్టి మనం సాయంత్రం అవ్వగానే తలుపు ఓపెన్ చేసామనుకోండి, విపరీతమైన దోమలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. దోమలు రావడం వల్ల టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఇలా విషజ్వరాలు కూడా వస్తూ ఉంటాయి. దోమల్ని ఎప్పుడైనా సరే రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈవినింగ్ అవుతూనే మనం తలుపులు అనేది వేసేసేయాలి. అలాగే ఒక్కొక్కసారి పొరపాటున కూడా వస్తూ ఉంటాయి కాబట్టి వచ్చిన వాటిని మనం ఎలా బయటికి తరిమి కొట్టాలి అని అంటే చూడండి, ఈ విధంగా మనము నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని ఈ విధంగా హాఫ్గా కట్ చేసేసి దీనికి వీలైనన్ని ఇలా లవంగాలను అయితే గుచ్చండి. ఈ లవంగాలని మొగ్గ ఉండే మాత్రమే గుచ్చండి. ఇలా బాగా దాని చుట్టూరా గుచ్చేసినామనుకోండి, ఎన్ని వీలైతే అన్ని గుచ్చేసి ఇది ఒక పక్కన ఎక్కడైతే దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి అసలు దోమలు అనేది రానే రావన్నమాట. ఇది ఒక రకమైన స్మెల్ను రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అనేది దోమలకి పడదు కాబట్టి దోమలు రావు. ఇలాంటి న్యాచురల్వే వాడాలండి. మనం జెట్ కాయిల్స్, ఆల్ అవుట్లో అవి వాడటం వల్ల చిన్నపిల్లలు ఉన్నా ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నా కూడా అవి పడవు. కాబట్టి ఇలా న్యాచురల్ రెమెడీని అయితే తయారు చేసుకొని ఇంట్లో దోమలను అయితే పోగొట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడేటప్పుడు మనం ఇవి నుదుటికే కాకుండా ఇలా కూడా వాడొచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మన ఇంట్లో స్టవ్ ఉంటుంది కదా, స్టవ్కి ఇలా బర్నర్స్ అయితే ఉంటాయి కదా, ఇవి ఒక్కొక్కసారి హోల్స్ అనేది బ్లాక్ అయిపోయి మనకి సరిగ్గా మంట అనేది రాదనమాట. అలాంటప్పుడు మనకి గ్యాస్ లీక్ అవుతుందని ఒక భయం ఉంటుంది. అలాగే గ్యాస్ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎక్కడెక్కడైతే హోల్స్ బ్లాక్ అయిపోయాయో ఆ ప్లేస్లో ఇలా స్టిక్కర్స్ని అయితే పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా పెట్టేసేసి దీన్ని స్టవ్కు పెట్టేసేయండి. స్టవ్కు పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ని అయితే ఆన్ చేయండి. ఈ విధంగా ఆన్ చేసామనుకోండి, దానికి ఉండే గమ్ము వల్ల ఆ హోల్స్ అనేది ఓపెన్ అయిపోతాయి అన్నమాట. నీట్గా ఓపెన్ అయిపోతాయి. మనకి ఎక్కడైనా హోల్స్ బ్లాక్ అయి ఉన్నా, ఏదైనా ఇరుక్కొని ఉన్నా కూడా నీట్గా పోతుంది. తర్వాత వీటిని అయితే తీసేసేయండి. తీసేసామనుకోండి, మనకి ఇంకా గ్యాస్ అనేది వేస్ట్ కాదు. అలాగే గ్యాస్ అనేది లీక్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి బర్నర్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మంట సరిగ్గా రాకపోయినా, సగం సగం వచ్చినా కూడా తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనకి నిమ్మరసం ఎక్కువగా కావాలి, నిమ్మకాయలు అయితే తక్కువగా ఉన్నాయి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్కొక్కసారి ధర కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కువ నిమ్మకాయల్ని తెచ్చుకోలేము కదా. అందుకోసం అనేసి నిమ్మకాయలు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఎక్కువగా జ్యూస్ కావాలి అని అంటే ఇలా నిమ్మకాయని అయితే ఇలా ఒక చాకుకైతే గుచ్చండి. దీన్ని ఈ విధంగా స్టవ్ పైన అయితే వేడి చేయండి. ఇలా వేడి చేసామనుకోండి, కొద్దిగా వేడి చేయాలన్నమాట. ఇలా వేడి అయ్యి కాక అలా వేడి అయ్యేటట్టు చేయండి. తర్వాత దీన్ని చూడండి, ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం తీసేటప్పుడు కొద్దిగా కాలుతుంది. అందుకోసమని ఒక క్లాత్ని అయితే పట్టుకొని దీన్ని అయితే ఈ విధంగా తీయండి. అంటే చాకు నుంచి ఇలా తీయండి. తర్వాత దీన్ని ఇలా ఒక్కసారి అన్నామనుకోండి చల్లగా అయిపోతుంది. తర్వాత ఇప్పుడైతే మనకి ఇక్కడ ఎక్కడైతే చాకుతో గుచ్చామో ఆ ప్లేస్లో నుంచి కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసి మనం రసం పిండుకోవడం వల్ల మనకి ఎక్కువ రసం అనేది వచ్చేస్తుంది అనమాట. ఎంత పచ్చిగా ఉండే నిమ్మకాయ అయినా సరే జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇదైతే నేను కట్ చేస్తేనే దాని జ్యూస్ అయితే కారిపోతా ఉంది. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి జ్యూస్ ఎంత కావాలన్నా వచ్చేస్తుంది అనమాట. మనకి తక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు కూడా మనకి ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, ధర ఎక్కువగా ఉన్నప్పుడు కానీ లేదంటే నిమ్మకాయలు తక్కువగా ఉన్నప్పుడు కానీ ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎలా ఉందండి టిప్? నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బెండకాయలు కట్ చేస్తూ ఉంటాం కదా. బెండకాయలు కట్ చేసేటప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి చేతులు కూడా కట్ అవుతూ ఉంటాయి. ఎందుకు అనంటే ఈ బెండకాయలు కట్ చేసేటప్పుడు జిగట జిగటగా ఉంటుంది కాబట్టి అది చాకు అతుక్కొని చాకు అనేది స్లిప్ అయిపోయి ఒక్కొక్కసారి చేతికి తగులుతూ ఉంటుంది. మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది అనమాట. కట్ చేయాలంటే ఫాస్ట్గా రాదు, బంక బంకగా ఉంటుంది కాబట్టి. అందుకోసమని దీనికి ఇలా మన ఇంట్లో నిమ్మకాయ పిండిన తర్వాత నిమ్మకాయ ఓపెన్ పడేయకుండా ఈ విధంగా చాకు గనుక రుద్దామనుకోండి, మనకి కట్ చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. అసలు దానికి ఈ బంక బంకగా ఉండేది అనేది అస్సలు అతుక్కోదన్నమాట. మనకి ఫాస్ట్గా అయిపోతుంది పని కూడా, టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి చేతులు కట్ అవుతాయనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. చూడండి, ఈ విధంగా ఈజీగా అయితే మనం ఎన్ని కిలోల బెండకాయలైనా కూడా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు.
చూడండి, ఇలా ఎంత ఎంత బాగా వస్తున్నాయి. అసలు చాకుకు అనేది అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎలా అయినా సరే మనం పాలు కానీ కలుపుకుంటూ ఉంటాం కదా, బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఇలా పాలులో లేదు అంటే కాఫీ అయినా కలుపుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనము హార్లిక్స్ అలాంటివి కలిపేటప్పుడు అవి వేసి పాలు వేసినామనుకోండి గడ్డలు గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. అది ఎంత కలిపినా రాదనమాట. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కలుపుకునేటప్పుడు ఫస్ట్ గ్లాస్లో అయితే ఈ విధంగా హార్లిక్స్ని అయితే వేయండి. హార్లిక్స్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ హార్లిక్స్ వేసారనుకోండి, మీకు తగినంత పంచదార అనేది వేసేసుకోండి. తర్వాత కొద్దిగా పాలు పోయండి. అన్నీ ఒకేసారి గ్లాస్ నిండుగా పోయొద్దు. ఇలా కొద్దిగా పోసేసి స్పూన్తో బాగా ఈ విధంగా కలపండి. ఇలా కలపడం వల్ల మనకి ఆ పాలుల్లో బాగా కలిసిపోతుంది. తర్వాత మీకు ఎన్ని పాలు కావలిస్తే అన్ని పాలనైతే పోసుకోండి. ఇలా పోసుకోవడం వల్ల ఎక్కడ ఉండలు అనేది లేకుండా నీట్గా కలిసిపోతాయి అన్నమాట పాలుల్లో హార్లిక్స్. అందుకోసమని తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. ఇంకా ఉండలు అనేది కట్టదు, అలాగే మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. చాలా ఫాస్ట్గా అయితే కలిపేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా చలికాలం అయితే స్టార్ట్ అయింది కాబట్టి మనం బట్టలు ఎంత ఆరబెట్టినా కూడా ఎండ ఎక్కువగా ఉండదు కాబట్టి చల్ల చల్లగానే ఉంటాయి. ఎండాకాలంలో ఎండినంత ఒట్టిగా ఇప్పుడైతే ఆరవు కదా. మనము చల్లగా ఉండేటివి కొద్దిగా చల్లగా ఉన్న వేసుకోవాలంటే చలి పెట్టినట్టుగా ఉంటుంది. అలాగే మనం పిల్లలు యూనిఫామ్లు అవి ముందు రోజు ఉతికినా కూడా ఒక్కొక్కసారి ఆరవు అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వెచ్చగా వేసుకోవచ్చు. అలాగే ఆరకపోయినా కూడా మనం ఇలా చేయడం వల్ల ఒట్టిగా ఆరిపోతాయి అనమాట. టెన్షన్ అనేది అవసరం లేకుండా ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టెన్షన్ లేకుండా ఈ విధంగా అయితే మనం చేసి ఇవ్వచ్చు అనమాట. ఏం లేదండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ పైన ఈ విధంగా జాలి గిన్నె అయితే పెట్టేసేయండి. ఇలా ఇలా బోర్లింగ్ చేసేయండి. ఇలా బోర్లింగ్ చేసిన తర్వాత ఆ గిన్నె వేడైతే సరిపోతుంది. ఇంకా స్టవ్ను పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడైతే అది వేడయింది కాబట్టి మనం దీనిపైన కనుక కొద్దిసేపు ఇలా మనం వేసుకోవాలనుకున్న బట్టల్ని పెట్టేసామనుకోండి, అవి వెచ్చగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మనం చల్లగా ఉన్నాయి వేసుకుంటే చలి పెడుతుంది అనే టెన్షనే ఉండదు. అలాగే పిల్లలు యూనిఫామ్లు కానీ సాక్స్లు అయినా సరే తడిగా ఉన్నప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఇలా కొద్దిసేపు పెట్టేసామనుకోండి వెచ్చగా అయిపోతాయి, పూర్తిగా డ్రై అయిపోతాయి అన్నమాట. అసలు మనకు చల్లగా అనేది అనిపించనే అనిపించదు అనమాట. ఈ చలికాలము చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. మీకు ఎన్ని బట్టలైనా సరే, టవల్స్ అయినా, అలాగే కర్చీప్లు అయినా, అలాగే సాక్స్లు అయినా, పిల్లల యూనిఫామ్లు అయినా ఏవైనా సరే, ఇంకా మందంగా ఉండే బట్టలు అయితే ఇంకా చల్లగా అనిపిస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇలా పెట్టేశామంటే మనకి నార్మల్గా అయిపోతాయి అన్నమాట, వెచ్చగా అయిపోతాయి. ఈ విధంగా అయితే మనం వేడి చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మనకి టెన్షన్ అనేది లేకుండా, ఆరలేదు అని భయం లేకుండా మనమైతే పిల్లలకైతే వేసి పంపించు అనమాట. చూడండి ఎంత బాగా, అలాగే మనకి ఐరన్ చేసినట్టుగా కూడా అయిపోతాయి అన్నమాట. మనం వేడి చేయడం వల్ల ఐరన్ చేసినట్లుగా అయిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఈ చలికాలం అయితే తప్పకుండా చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి చిన్నవి గాజు సీసాలు అయితే వాడుతూ ఉంటాం కదా. కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు మనం కాఫీ పొడి అయిపోయిన తర్వాత వాటిని పడేయకుండా ఏదో ఒకటి యాలకులు, లవంగాలు అలాంటి పోసి పెట్టుకుంటూ ఉంటాము. అలాంటి పోసి పెట్టుకోవాలన్నప్పుడు మనం ముందు దీన్ని క్లీన్ చేయాలి కదా. క్లీన్ చేయాలంటే చెయ్యి అయితే దీంట్లో పట్టదు. అలా అని మనం అలానే పోసి పెట్టుకోలేము. అందుకోసమని మన ఇంట్లో ఇలాంటిది గిన్నెలు కడిగే స్క్రబ్బర్ కానీ, లేదు అని అంటే ఇలా స్పాంజ్ ఇది ఉంటుంది కదండి, డస్టరు అదైనా ఉంటుంది కదా, అదైనా కొద్దిగా కట్ చేసేసుకొని దీనికి ఒక స్పూన్ కానీ, లేదు అని అంటే ఇలా ఒక ఫోర్క్ కానీ చాకు కానీ దేనికైనా సరే పెట్టేసేసి రబ్బర్ బ్యాండ్ వేసి ఇలా కనుక మనము తూర్చినామనుకోండి లోపల నీట్గా పోతుందన్నమాట. మనకి చెయ్యి దూరని దాంట్లో కూడా ఈ విధంగా మనమైతే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా తూర్చేసామంటే దానికి అతుక్కుని ఉండేదంతా వచ్చేస్తుంది. అలాగే ఒక్కసారి వాటర్తో కడిగేసి మళ్ళీ క్లాత్ పెట్టి తూర్చినామంటే ఒట్టిగా అయిపోతుంది అనమాట. మనకి ఆరలేదనే టెన్షన్ ఉండదు, అలాగే లోపల నీట్గా లేదనే టెన్షన్ కూడా ఉండదు. ఈ విధంగా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా. తమలపాకులు తెచ్చుకున్నప్పుడు అవి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇవి మనకి కొన్ని ఊర్లలో అసలు రోజు దొరకవు. అలా అని మనం రోజు దొరికిన చోట కూడా మనం మార్కెట్కి అయితే రోజు వెళ్ళి తెచ్చుకోలేం కదా. అందుకోసం అనేసి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా తెచ్చుకున్నాం అనుకోండి, ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే మనకి 20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసేయండి. తమలపాకుల్ని కడిగిన తర్వాత ఇలా ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ నీట్గా తూర్చండి తడి అంతా. తర్వాత మీకు వీలైతే కొద్దిసేపు ఆరబెట్టేసి అన్నీ ఇలా ఒకే లెవెల్గా పెట్టేసుకొని ఒక న్యూస్ పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల దాని నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఇంకా తమలపాకులు అనేది పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి టెన్షన్ అనేది అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడైతే తమలపాకులను అయితే వాడుకోవచ్చు. ఈ టిప్ని అయితే ట్రై చేసామనుకోండి, మనకి తమలపాకులు లేవు అనే టెన్షన్ ఉండదు, దొరకదు అనే టెన్షన్ కూడా ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా బ్లౌజులు అయితే వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా. వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అవి ఉక్సులు అనేది వాటికి తగులుకుంటూ ఉంటాయి ఎక్కడైనా వాషింగ్ మిషన్లో. అలాగే మనకి మిగతా బట్టలు కూడా తగులుకొని అవన్నీ చుట్టుకొని పోతూ ఉంటాయి, దానిలో కుచ్చుకొని ఒక్కొక్కసారి చినిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే మనము ఇలా ఉక్సులు ఉన్న చోట ఇలా చుట్టేసేయండి. తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఇంకా వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, అసలు టెన్షన్ అనేది అవసరం లేదు, ఇంకా అసలు దేనికి తగులుకోవన్నమాట.
అలాగే మనం తర్వాత మనం ఆరేసేటప్పుడు తీసేసి బట్టలు ఆరేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే మనము వాషింగ్ మిషన్లో వేయడం వల్ల మనకి ఎక్కువ ముడతలు ముడతలుగా అయిపోతుంది. అందుకని వేసేటప్పుడు ఇలా ఇదిలించేసి వేసామనుకోండి ఇంకా ముడతలు అనేది రావు. అలాగే మనం బట్టలు ఎప్పుడైనా సరే ఉతికిన తర్వాత ఆరిన వెంటనే మడత పెట్టేసామనుకోండి ఐరన్తో కూడా పని ఉండదు. తప్పకుండా ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యి మన బట్టలను అయితే నీట్గా ఐరన్ చేసినట్టుగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పాలనైతే కాంచుతూ ఉంటాం కదా మీగడ కోసమని. మనం ఎప్పుడైనా సరే పాలు బాగా మీగడ కట్టాలి అని అంటే పాలను హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో కాకుండా పూర్తిగా సిమ్లో పెట్టేసి పాలనైతే వేడి చేయాలన్నమాట. ఇలా పాలను వేడి చేయడం వల్ల మనకి పైన మీగడ అనేది బాగా వస్తుంది. అలాగే మనకి పాలని స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు మూత పెట్టేసేయండి. పాలు ఎప్పుడైనా సరే ఆవిరి కాకూడదంట. ఇలా మూత పెట్టేసినామంటే చూడండి మనకి పాలు అనేది బాగా కాగుతాయి. అలాగే మనం పెరుగు తోడు పెట్టినప్పుడు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. మనకి పాలు సరిగ్గా కాగకపోతే కొద్దిగా కుంటు వాసన అలా వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి పాలనైతే సిమ్లో పెట్టి కాంచుకున్నాం అనుకోండి మీగడ అనేది బాగా వస్తుంది. మనము నెయ్యి చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే పువ్వులు తెచ్చుకుంటాం కదా, పువ్వులు తెచ్చుకున్నప్పుడు అవి 10 డేస్ కాదు కదా, 20 డేస్ 25 డేస్ ఉన్నా ఫ్రెష్గా ఉండాలి, వాడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. చూడండి మనమైతే పువ్వులను తెచ్చుకున్నప్పుడు ఇలా గులాబీలు కానీ చామంతులు కానీ లేదు అని అంటే బంతి పూలు కానీ ఏవైనా సరే పువ్వులను అయితే ఇలా అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. అలాగే మనం బంతి పూలను ఇవి నారకు తీసి పెట్టుకోవాలి అని అంటే మళ్ళీ మొలకలు కట్టడానికి తీసుకోవాలి అని అంటే బాగా పెద్దగా ఉండే పువ్వును తీసుకొని దాన్ని ఇలా మొత్తం ఇలా చీల్చి దీన్ని ఆరబెట్టేసేయాలి నీడకు. తర్వాత దాన్ని కనుక మనం చల్లేసుకున్నాం అనుకోండి కుండీలలో మొలకలు వస్తాయన్నమాట, తీసి నాటుకోవచ్చు. అలాగే మనం పువ్వులు పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక డబ్బా అయితే తీసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి కొన్ని 1 టేబుల్ స్పూన్ అంత బియ్యం వేయండి. వేసేసి ఈ విధంగా పువ్వులను పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకా పువ్వులు అనేది ఎన్ని రోజులున్నా పాడవవు. ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా ఆ బియ్యము అలాగే టిష్యూ పీల్చేస్తుంది కాబట్టి మనకి పువ్వులు అనేది పాడవకుండా ఉంటాయి. అలాగే ఇలా మధ్య మధ్యలో ఇలా ఒక న్యూస్ పేపర్ని కట్ చేసి వేసామనుకోండి ఆ పువ్వుల నుంచి వచ్చే తడిని కూడా ఈ పేపర్లు కూడా పీల్చేస్తాయి కాబట్టి పాడవవు అనమాట. తర్వాత ఇంకా పైన ఒక టిష్యూ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ వేసేసి ఎత్తి పెట్టేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే సరిపోతుంది. 25 డేస్ వరకు కూడా పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. చూడండి మనమైతే జీడిపప్పులు కానీ ఏదైనా సరే సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇవేనే కాదండి, డ్రై ఫ్రూట్స్ అనే కాదు, ఏదైనా సరే మనం తెచ్చుకున్నప్పుడు అవి కొన్ని వాడిన తర్వాత డబ్బాల పోయంగా కూడా మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం అలానే పెట్టేసామనుకోండి చీమలు పడతా ఉంటాయి, దాంట్లో ఉండే ఏవైనా సరే మెత్తబడిపోతాయి అన్నమాట దాంట్లో ఉండే సరుకులు ఈ చలికాలం.
అలా మెత్తబడకుండా ఉండాలి, చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక చాకునైతే తీసేసుకోండి. చాకును తీసుకొని చాకును స్టవ్ పైన కొద్దిగా వేడి చేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిసేపే, అది జస్ట్ వేడైతే సరిపోతుంది. ఇలా వేడి చేసేసి ఇప్పుడైతే మనము ఈ జీడిపప్పుల ప్యాకెట్ని ఇలా మడిచాం కదా, దానిపైన ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా రుద్దినట్లుగా అన్నాం అనుకోండి, మనకి ఇది సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. మనం ఎక్కువగా వేడి చేసామంటే పెట్టంగానే కరిగిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే ఎక్కువగా వేడి చేయకూడదు. లైట్ గా వేడి చేసి దీనిపైన రుద్దామంటే చూడండి మళ్ళీ సీల్ చేసినట్టుగా అయిపోతుంది. మనం షాప్ లో కొన్నప్పుడు ఎలా సీల్ చేస్తారో అలా అయితే చేశాను చూడండి, అలా అయితే అయిపోతుంది అనమాట. తప్పకుండా ఇలా మనం సరుకులు మిగిలినప్పుడు దాన్ని డబ్బాలో పోసుకోలేనప్పుడు, ప్లేస్ లేనప్పుడు, లేదు అని అంటే మనం అలానే పెట్టుకోవాలన్నప్పుడు ఇలా అయితే సీల్ చేసేసేయండి. మళ్ళీ కావాలన్నప్పుడు మనం కట్ చేసుకొని వాడుకోవచ్చు. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి ఈ 15 రకాల టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.